అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు వీరికి మాత్రమే అవకాశం ఇచ్చారండి 4000 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవడానికి. వారిలో కూడా ఈ కేటగిరీ వారికి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి ఎవరికి అవకాశం ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం? ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి? ఇక ఈ తేదీ కూడా ఇచ్చిందండి. ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు ఉన్నవారు మాత్రమే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు, ఇక మే నెలలో పింఛన్లు ఎలా పంపిణీ చేయబోతున్నారు, మరి ఇప్పుడు ఈ రోజు నుంచి అప్లై చేసుకుంటే మే నెలలో ఏమైనా మాకు పెన్షన్ ఇస్తారా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మనకు కేవలం ఒక్క కేటగిరీ మాత్రమే ఈ 4000 రూపాయల పింఛన్లలో ఒక్క కేటగిరీ వారికి మాత్రమే, అది కూడా ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు ఉన్నవారికి మాత్రమే అవకాశం కల్పించారు ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి. కాబట్టి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏవి అని కూడా నేను చెప్తాను ఇక్కడ. ఆ కావాల్సినటువంటి ప్రూఫ్స్తో మీరు నేరుగా ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకుంటే మీకు పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేది కూడా చెప్తాను. మరి అలాగే మిగిలినటువంటి వారికి ఎప్పుడు అవకాశం ఇస్తారు, అలాగే సదరం సర్టిఫికెట్ల పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది పెన్షన్లకు సంబంధించి. ఇక ఈ విధంగా ప్రతి అప్డేట్ను కూడా మీరు ఒక పింఛన్లకు సంబంధించే కాదు, మిగిలినటువంటి వారందరికీ సంబంధించినటువంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మీకు ఎదురుగా ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది నల్ల కలర్లో. దానిపైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య లక్షల్లో ఉంది. మరి ఇప్పటికే మనకు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఎట్టకేలకు ప్రభుత్వం ఒక కేటగిరీకి సంబంధించిన పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లను పెంచి పంపిణీ చేస్తున్నారు. అది కూడా మనకు ప్రతి నెల కూడా గతంలో మాదిరిగానే ఇంటింటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారులు 1 మరియు 2 తారీఖుల్లోనే, అంటే 2వ తేదీలోనే మనకు పింఛన్లు అనేటివి పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది లేకుండా ఈ పింఛన్లు అనేటివి తీసుకుంటూ ఉన్నారు ప్రతి నెల కూడా. మరి ఈ విధంగా పింఛన్లు పొందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి మే నెలలో కూడా మనకు కొంతమందికి 2 నెలల పెన్షన్, మరి కొంతమందికి 3 నెలల పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అలాగే పింఛన్లను మార్చుకోవడానికి, వేరే ఊరికి మార్చుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ విధంగా మనకు పింఛన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మే నెలలో ఎటువంటి కొత్త పింఛన్లను విడుదల చేయట్లేదు. ఇది లబ్ధిదారులంతా కూడా గుర్తించాలి. అంటే గతంలో ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే గత ప్రభుత్వంలో కూడా చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. కానీ మే నెలలో కూడా మనకు ఎటువంటి కొత్త పింఛన్లను కూడా మంజూరు చేయట్లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా మనకు మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు భారీగా ఉన్నారు. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలో ఒక కేటగిరీ ముందుగా 4000 రూపాయల పింఛన్ కేటగిరీలోనే ఒక కేటగిరీ వారికి మాత్రమే అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఎవరికి అవకాశం కల్పించింది అనేది చూస్తే, ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భార్యకు, అంటే భర్తకు పింఛన్ వస్తుండే ఆ భర్త కనుక చనిపోతే ఆ భర్త యొక్క పింఛనును భార్యకు బదిలీ చేసి వారికి పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి దీనినే స్పౌస్ పింఛన్ అంటారు. మరి గతంలో కూడా కొంతమంది అప్లై చేసుకున్నారు. మరి ఇక్కడ ఒక డేట్ అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అంటే ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు అప్లై చేసుకున్న, అంటే భర్త చనిపోయిన వారికి మాత్రమే ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక 1/12/2023 నుంచి 30/10/2024, అంటే 2023 డిసెంబర్ నుంచి ఇప్పుడు 2024 10వ నెల వరకు, అంటే మనకు అక్టోబర్ వరకు కూడా మనకు ఆ మధ్య కాలంలో, ఆ మధ్య నెలల్లో ఎవరైతే చనిపోయి ఉంటారో, మరి ఆ చనిపోయినటువంటి దాదాపు 9 నెలలేమో, మరి 10 నెలలు, ఈ 10 నెలల కాలంలో ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ ఉండి ఆయన కనుక చనిపోయినట్లయితే ఆయన పింఛన్ను వారి భార్యకు బదిలీ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఇచ్చింది అవకాశం. మరి గత ఎప్పుడో 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు ఇచ్చింది. మరి ఈలోపు అంటే ఈ మధ్యకాలంలో ఎవరైనా చనిపోయిన వాళ్ళంటే ఒకసారి డేట్లు చెక్ చేసుకొని మళ్ళీ కూడా చెప్తున్నాను. 2023 డిసెంబర్ 1వ తేదీ నుంచి 2024 అక్టోబర్ 10 అంటే అక్టోబర్ 1వ తేదీ వరకు, 10వ నెల 1వ తేదీ వరకు. మరి ఇక్కడ ఈ 10 నెలల కాలంలో ఎవరైతే మనకు భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆయన కనుక చనిపోయి ఉంటే అటువంటి వారికి ఎప్పటి నుంచి కూడా పెన్షన్కు అవకాశం ఇవ్వలేదు. మరి వారికి ఇప్పుడు అవకాశం అయితే ఇచ్చారు. మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అధికారులను అడిగి మీరు ఈ పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పింఛన్కి అప్లై చేసుకోవడానికి మీ భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, మీరు ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు, ఈ రెండు ఉంటే చాలు, మీరు రేషన్ కార్డు కూడా, ఈ మూడు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ తేదీలో ఎవరి భర్త అయినా కూడా చనిపోయి ఉంటే అది కూడా ఆయనకు పెన్షన్ వస్తూ ఉండాలి. పెన్షన్ రాకుండా చనిపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మీ భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆయన ఏదైనా చనిపోయి ఉంటే ఆయన పెన్షన్ మీకు ఇస్తారు. ఇక్కడ ఆ తేదీల్లో ఉన్నవారు ఒకసారి గుర్తుపెట్టుకొని మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఈ రోజు నుంచి అప్లై చేసుకోండి. మరి ఈ రోజు నుంచి కూడా అప్లై చేసుకున్నా కూడా మీకు మే 1వ తారీఖునే పింఛన్ అయితే పంపిణీ చేయట్లేదు. మరి జూన్ 1వ తారీఖున 90,000 మందికి ఈ స్పౌస్ పింఛన్లను అయితే మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అప్పటి వరకు కూడా మీరు అప్లై చేసుకుంటూ ఉండాలి. ఈ రోజు నుంచే మనకు అవకాశం ఉంది కాబట్టి ఈ స్పౌస్ పింఛన్కు మాత్రమే. మళ్ళీ కూడా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకైతే అవకాశం లేదంటే భర్తకు పెన్షన్ రాకుండా చనిపోయి ఉంటే వారికి ఇక్కడ పెన్షన్ ఇచ్చేందుకు అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి చనిపోయినటువంటి వారి భార్యలకు మాత్రమే స్పౌస్ పింఛన్ కింద పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఒక మాటలో చెప్పాలంటే ఇక భర్తకు పింఛన్ రాకుండా ఈ తేదీల్లో కనుక ఎవరైనా మరణించినట్లయితే వారికి పింఛన్ ఇచ్చేదానికి ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఈ స్పౌస్ పింఛన్ల కేటగిరీకి మాత్రమే అవకాశం ఇచ్చారు. మరి ఈ స్పౌస్ పింఛన్లకు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి తయారుగా ఉండండి. మీ యొక్క భర్త death certificate, ration card, Aadhaar card ఈ మూడు ఉంటే చాలు, మీకు ఈ స్పౌస్ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది మొట్టమొదటిగా. ఇక మిగిలినటువంటి కేటగిరీల వాళ్ళు ఉన్నారు. అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయి మనకు వితంతు మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఒంటరి మహిళలు, వృద్ధాప్య పింఛను, 50 ఏళ్ల పింఛను, ఇలా వికలాంగుల పింఛను, ఇవన్నీ కూడా ఈ పింఛన్ల కోసం కూడా ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మే నెల, జూన్ నెల మీరు అన్నీ కూడా అంటే మే, జూన్ ఈ 2 నెలల పాటు కూడా మీరు పింఛన్లకు అప్లై చేసుకుంటే జూలై 1వ తారీఖున మీకు ఈ కేటగిరీల వారికి కొత్త పింఛన్లు ఇస్తారు. మరి భర్తకు పెన్షన్ వస్తుండి చనిపోయినటువంటి వారు అప్లై చేసుకుంటే మాత్రం జూన్ 1వ తారీఖున ఇస్తామని చెప్తూ ఉన్నారు. 90,000 మందికి ఇస్తామంటున్నారు. ఇక మిగిలినటువంటి వారు అప్లై చేసుకుంటే 2 నెలల పాటు కూడా మే, జూన్ 2 నెలల పాటు కూడా అప్లై చేసుకుంటే జూలై 1వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కొత్త పింఛన్ను మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు మరొక నెల రోజుల పాటు కూడా మీరు ఆగాల్సిందే. మరి తర్వాతనే మీకు పింఛన్ అయితే మంజూరు చేస్తారు. అలాగే మనకి ఈ వారంలో మంత్రుల సబ్ కమిటీ, మంత్రులకు సంబంధించి ఒక కమిటీ వేసింది ఏపీ ప్రభుత్వం. ఈ పింఛన్ల పైన మనకు ఎవరికి పింఛన్లు ఇవ్వాలి, ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేది అంతా కూడా ఇప్పటికే తనిఖీలు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ పోంగా ఎన్ని పింఛన్లు తేలుతాయనే విషయాన్ని మంత్రుల సబ్ కమిటీ అయితే ఆమోదిస్తుంది. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారి పింఛన్లు వారికి అలాగే పింఛన్ ఇస్తారా, లేకపోతే మళ్ళీ కూడా పింఛన్ ఇవ్వాలా, అంటే పింఛన్కు అప్లై చేసుకోవాలా మళ్ళీ కూడా ఇప్పుడు అని చెప్పి దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే మనకు కసరత్తులు ఈ మంత్రుల సబ్ కమిటీ అయితే మనకు నివేదిక అయితే ఇస్తుంది. మరొక వారం రోజుల్లో ఈ నివేదిక ఇస్తామని చెప్తూ ఉన్నారు. తర్వాత మనకు అంటే కేబినెట్ మీటింగ్ రోజు మనకు మొత్తానికి తెలుస్తుంది. తర్వాత మీరు మిగిలినటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. ఈ స్పౌస్ పింఛన్కు మాత్రం మహిళలు ఎవరైనా అటువంటి వారు ఉంటే మీరు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మిగిలినటువంటి పింఛన్ల వారు కూడా రెడీగా ఉండండి. మే నెలలో మీరు అప్లై చేసుకోవచ్చు. మే, జూన్ 2 నెలల పాటు కూడా అప్లై చేసుకోవచ్చు. కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని కూడా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. మరి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త పింఛన్ల విడుదలకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు ఈ పింఛన్లు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది. మరి ఈ మే నెలలో కూడా ఎవరైనా సరే మీరు ఈ ఏప్రిల్ నెలలో కానీ మార్చి అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో అంటే 2 నెలల పింఛన్ తీసుకోకుండా ఈ మార్చిలో మీరు పింఛన్ తీసుకుంటుంటే మీకు 3 నెలల పింఛన్తో పాటు మీకు 3 నెలల పింఛన్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు ఈ మే నెలలో కూడా తీసుకోకపోతే మీ 3 నెలల పింఛన్ తీసుకోలేదు కాబట్టి మీ పింఛన్ రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గుర్తుంచుకోవాలి. ఒకవేళ మీరు ఏప్రిల్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే ఇప్పుడు మే నెల అంటే ఏప్రిల్, మే 2 నెలల పింఛను కూడా 4000 రూపాయలు, వృద్ధాప్య పింఛన్ అయితే 8000 రూపాయలు వస్తుంది. ఇక వికలాంగుల పింఛన్ అయితే 12,000 రూపాయలు వస్తుంది. ఇక 15,000 రూపాయలు వికలాంగుల పింఛన్ తీసుకునే వారికి 30,000 రూపాయలు ఇస్తారు. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ యొక్క పింఛన్ల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మిగిలినటువంటి కేటగిరీ వాళ్ళు మరి ఈ కేటగిరీ మాత్రం స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోయి స్పౌస్ పింఛన్కి అయితే మీరు అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు అవకాశం అయితే కల్పించబోతోంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇటువంటి మరింత సమాచారం, మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.